ఓం నమో వెంకటేశాయ. వెంగమాంబ పట్టుకున్న పీతాంబరం చెప్పిన రహస్యం. తరిగొండ వెంగమాంబ మహాభక్తురాలు. స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా గల ధన్యజీవి. ఈమె జననం తరిగొండ గ్రామం. అది నరసింహ క్షేత్రం. చిన్నప్పటి నుండి వెంకటేశ్వరుని యందు అచంచలమైన భక్తి. ఆయనే తన భర్తగా భావించి వివాహమొద్దని నిరాకరిస్తుంది. కానీ తల్లిదండ్రుల బలవంతంతో వెంకటాచలపతి అనే అతనితో వివాహం జరుగుతుంది. ఆమె భక్తిని చూసి ఒక మహాపండితుడు సుబ్రహ్మణ్య శాస్త్రి ఆమెకు మంత్రోపదేశం చేశాడు. చిన్నప్పుడే. అంటే కాపురానికి వెళ్లకుండానే భర్త మరణిస్తే విధవరాలవుతుంది. ఆనాటి సమాజ పరిస్థితుల దృష్ట్యా ఆమెకు విధవ సంస్కారాలు చేయాలని ప్రయత్నిస్తారు. ఆమె వ్యతిరేకిస్తుంది. బలవంతాన జుట్టు తీయిస్తే వెంటనే అంత జుట్టు మరలా వచ్చిందట. నరసింహస్వామి ఆలయానికి వెళ్తే అర్చకులు అవమానం చేశారు. జుట్టు పట్టుకొని బయటికి తోశారు. ఊరు వదిలి తిరుమలకు బయలుదేరుతుంది. కొండదారిలో స్వామి ప్రత్యక్షమై ఆమెకు వ్యూహలక్ష్మి ఉపాసన చేయమని ఆదేశిస్తాడు. తిరుమలలో ఉండడానికి వసతి లేక, తినడానికి భోజనం లేకపోయినా భగవంతుని యందు భక్తి విశ్వాసాలతో వ్యూహలక్ష్మి ఉపాసన చేస్తూ ఉంటుంది వెంగమాంబ. భగవత్ ప్రేరణతో అప్పటి హాతీరాంజీ మఠం మహంతు ఆమెకు ఉండడానికి ఒక గుడిసె ఏర్పాటు చేసి మఠంలో రోజూ ఆహారం పెట్టే ఏర్పాటు చేశాడు. ఆ గుడిసె చుట్టూ ఉన్న ప్రదేశం శుభ్రం చేసి తులసికోట పెంచి రోజూ స్వామివారి కైంకర్యానికి ఆలయానికి తులసి తీసుకొని వెళ్ళేది. ఆమె భక్తి శ్రద్ధలు, ఉపాసన క్రమం చూసి ఆనాటి అన్నమయ్య వారసులు తమ ఇంటికి తీసుకొని వెళ్ళి ఆశ్రయమిస్తారు. అక్కడే ఆమె తులసి తోట పెంచి రోజూ ఆలయానికి హారతి, తులసి తీసుకొని వెళ్ళేది. పక్కనే ఉండే అక్క రామదీక్షితులు అనే ఆలయ అర్చకునికి ఈమె నచ్చలేదు. విధవైన సాంప్రదాయం పాటించకుండా ముత్తైదువలా అలంకరించుకోవడం, ఆలయానికి రోజు హారతి తేవడం, తులసి పూజకు తేవడం సహించలేక ఈమెను నిందించేవాడు. ఎంతవరకు ఆమెను హింసించేవాడంటే వారింట్లో తిన్న ఎంగిలి విస్తళ్ళు పక్కనే ఉన్న ఆమె లోగిలి తులసి తోటలో వేసేవాడు. ఆమె సహించి సర్దుకుపోయింది. ఒకనాడు అతడు పారేసిన ఎంగిలి విస్తరాకులు ధ్యానంలో కూర్చొని ఉన్న వెంగమాంబ పైన పడ్డాయట. ఆమె ధ్యానం భంగమై కళ్ళు తెరిచి ఆ దీక్షితుణ్ణి కోపంతో చూసిందట. అంతే, దీక్షితులు, అతని కుటుంబ సభ్యులు ఒకరి తర్వాత ఒకరు కొద్ది కాలంలోనే అకాల మరణం పొందారట. వంశంలో ఒక చిన్న పిల్లవాడు తప్ప అందరూ అంతరించారు.
చేసిన తప్పు తెలుసుకుని ఆ బాలుడు వెంగమాంబ కాళ్ళపై పడ్డాడట. మీ వంశంలో తరానికి ఒక్కడు ఉంటాడు, కానీ వంశం నాశనం కాదు అని ధైర్యం చెబుతుంది. ఆమె మహిమలు తిరుమల వాసులకు, తిరుమల వచ్చే యాత్రికులకు తెలిసి ఆమె దర్శనార్థం వచ్చే జనం పెరిగిపోయారు. అప్పటికే ఆమె సాధనా మార్గంలో పురోగమించి యోగ సిద్ధులు పొందింది. రచనా వ్యాసంగం మొదలుపెట్టి ఎన్నో ఆధ్యాత్మిక రచనలు చేయసాగింది. ఆ కాలంలో ఒక అద్వైత పీఠాధిపతి తిరుమలకు వచ్చినప్పుడు ఈమె విషయం కొందరు ఆయనకు ఫిర్యాదు చేయడం జరిగింది. సాంప్రదాయ విరుద్ధంగా ప్రవర్తిస్తూ విధవరాలైన మహాభక్తురాలిగా చలామణి అవుతుందని విని ఆమెను నిగ్రహించి మందలించడానికి ఆమెను పిలిపించారు పీఠాధిపతి. అక్కడికి వచ్చి ఆమె పీఠాధిపతికి అందరి వలె మొక్కి నమస్కారం చేయలేదు. పీఠాధిపతికి కోపం వచ్చి ఆమె ధిక్కారానికి కారణమేమిటని ప్రశ్నిస్తాడు. ఆమె మీరు ఒక్కసారి ఆ ఆసనం నుండి లేచి నిలబడండి, ఆ ఆసనానికి నేను నమస్కరిస్తానంటుంది. అలాగే అని ఆ పీఠాధిపతి నిలబడతాడు. ఆమె ఆసనానికి నమస్కరించడంతో ఆ ఆసనం దగ్ధమైపోవడం జరుగుతుంది. ఆమె తపశ్శక్తి, యోగశక్తి తెలుసుకున్న పీఠాధిపతి సమాధానం చెంది ఆమె భక్తి శ్రద్ధలను కొనియాడి ఆమెను తిరస్కరించక గౌరవాభిమానంతో ఆదరించాలని అందరికీ బోధించాడు. అయినా ఆనాటి అర్చకులు, ఇతర ఆలయ అధికారులు సంతృప్తి చెందక ఆమెను అవమానించడం జరుగుతూనే ఉంది. కించబడిన ఆమె ఆలయానికి పోవడం కూడా మానేసి తన ఇంట్లోనే స్వామివారిని సేవిస్తూ ధ్యానంలో నిమగ్నురాలై తన రచనా ప్రసంగాలు సాగిస్తుండేది. ఒక బ్రహ్మోత్సవ కాలంలో స్వామివారి రథం మాడవీధుల్లో ఊరేగిస్తూ ఉంటే ఒకచోట ఆగిపోయిందట. ఎంత ప్రయత్నించినా కదలలేదు. ఎవరికీ కారణం తెలియదు. రథం ఆగింది వెంగమాంబ నివాసం ముందు. ఆమెకు చేసిన అపచారం వల్లనే జరిగిందని భావించి ఆలయ అర్చకులు, అధికారులు ఆమెకు దేవుని హారతి చేసి రథం కదిలేటట్టు చేయమని ప్రార్థించారు. నేను హారతి చేస్తే భగవంతుడు కరుణిస్తాడంటే కావాల్సిందేమిటి? ఆమె హారతి చేసిందట, రథం కదిలింది. ఆమెకు ఆనాటి నుండి ఆలయంలో గౌరవ మర్యాదలు పెరిగాయి. రాత్రి ఏకాంత సేవలో ఆమెకు ముత్యాల హారతి చేసే భాగ్యం మొదలైంది. ఆమె దశావతారాల వెండి పళ్ళెంలో, అంటే చుట్టూ ముత్యాలు పొదగబడిన పళ్ళెంలో భోగ శ్రీనివాసునికి శయన మందిరంలో ఏకాంత సేవ జరిగేటప్పుడు ఈ ముత్యాల హారతి ఇచ్చేది. 1890లో ప్రచురించబడిన కైంకర్య పట్టికలో ఈ వెంగమాంబ ముత్యాల హారతి ప్రసక్తి ఉంది. ఈనాటికి ఏకాంత సేవలో స్వామివారికి వెంగమాంబ ముత్యాల హారతి, అన్నమయ్య జోలపాట సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. రాత్రివేళ ఆమె సేవలందుకోవడానికి ఆమె ఇంటికి స్వామివారు స్వయంగా వెళ్ళేవారట. ఒకనాడు ఆలయం తలుపులు తెరిచేటప్పటికి స్వామివారి పీతాంబర వస్త్రం పీలికై ఉందట. కారణం తెలియని అర్చకులు ఆశ్చర్యపోయారట. పీతాంబర భాగం వెంగమాంబ ఇంట్లో ఉన్నాయన్న వార్త విని ఆలయ అధికారులు అక్కడికి చేరారు. స్వామివారు ఆమెను అనుగ్రహించి వెళ్ళిపోతున్నప్పుడు ఇంకొంతసేపు ఉండమని ఆమె ప్రార్థించి పీతాంబరం పట్టుకుందట. కొంత భాగం ఆమె చేతిలో ఉండిపోయింది. ఆమె తనకు ఆంతరిక భక్తురాలన్న విషయం ప్రకటించడానికి స్వామివారు చేసిన లీల ఇది. మహాత్ములు మహిమలు చెప్పరు, చూపరు. అదే కోవకు చెందింది వెంగమాంబ. ఇలా ఆమె మహిమలు తెలిసి తిరుమలకు వచ్చిన యాత్రికులు స్వామివారి దర్శనంతో పాటు వెంగమాంబ దర్శనానికి రావటం మొదలుపెట్టారు. తన సాధనకు అంతరాయం ఈ యాత్రికుల వల్ల కలగటం ఆమెకు బాధగా తయారయ్యింది. స్వామినే దారి చూపమని ప్రార్థిస్తుంది. నీవు తుంబుర తీర్థానికి వెళ్ళి నీ సాధన కొనసాగించు. అక్కడ ఓ గుహ నుండి ఎప్పుడు కావాలంటే అప్పుడు నా సన్నిధికి చేరుకునే యోగశక్తి నీకిస్తున్నానని భగవంతుడు వరమిచ్చాడట. ఇలా తుంబుర తీర్థంలో 10 సంవత్సరాలు కఠోర తపస్సు చేసిందావిడ. రాత్రిపూట ప్రతిరోజు ఈమె స్వామివారి సన్నిధికి వస్తుందన్న వార్త ఎవరు చూడకపోయినా జనంలోకి పాకిపోయింది. నిజ నిజాలు తెలుసుకోవడానికి హాతీరాంజీ మహంతు రాత్రిపూట ఆలయం మూసేటప్పుడు తాను ఆలయంలోనే ఉండిపోయి చూస్తూ ఉన్నాడట. స్వామివారి పాదాల దగ్గర నుండి తేజోరూపంలో వెంగమాంబ ఆలయంలోకి రావడం గమనించాడట. అప్పటి నుండి ఆమెకు అన్ని ఆలయ మర్యాదలు అందటం మొదలైంది. తపస్సు పూర్తి చేసుకుని తిరుమలకు తిరిగి వచ్చిన ఆమె స్వామివారి సేవ, స్వామివారి మహిమలు రచనల ద్వారా కొనసాగించింది. తన జీవితం తిరుమలలోనే ఉత్తర మాడవీధి అవతల చాలించింది. ఆమె సమాధిని తిరుమల స్కూల్తోట ఆవరణంలో ఇప్పటికీ చూడవచ్చు.